Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు నేను మీతో కొన్ని విషయాలను చెప్పాలని ఆశపడుతున్నాను. ఇది వింటున్న ప్రతి ఒక్కరు దేవుని యొక్క ఆశీర్వాదాలు, కృపలు, మేలులు పొందుతారని నమ్ముచున్నాను. దేవుడు మొట్టమొదట సృష్టించిన మానవుడు ఆదాము. ఆదాము దేవుని పోలికలో, దేవుని స్వరూపంలో చేయబడ్డాడు. ఆదాము మానవ జాతి అంతటికీ మూలపురుషుడు ఆదామే. అప్పుడు ఆదామును దేవుడు ఏదెను తోటలో ఉంచెను. ఆ తోటలో ఉన్న అన్ని వృక్ష ఫలములు తినవచ్చు, కానీ ఒక్క మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు అని గట్టిగా ఆజ్ఞాపించాడు. దేవుడు తింటే నిశ్చయముగా చచ్చిపోతావు అని గట్టిగా హెచ్చించాడు. అప్పుడు దేవుడు ఆదామును అవ్వను సృష్టించిన తరువాత ఆదాము అవ్వ దేవుని ఇచ్చినటువంటి శ్రేష్టమైన ఆశీర్వాదాలు, దీవెనలు, సకల సమృద్ధిని అనుభవిస్తున్నారు. అదే సమయంలో ఎందుకో అవ్వకు ఒక కోరిక పుట్టింది. దేవుడు ఏదైతే తినకూడదు అని చెప్పిన ఫలములను తినాలని ఆశపడింది. దేవుడు వద్దన్నాడు, కానీ అవ్వ తినాలనుకున్నది. దేవుడు వద్దని చెప్పిన ఆ ఫలమును తాను తినడమే కాకుండా తన భర్తకు కూడా ఇచ్చింది. వారు ఆ పండు తిన్న తర్వాత దేవునికి భయపడి చెట్టు మధ్యన దాక్కున్నారు. అయితే ఆదాము దేవునికి ఆజ్ఞను అతిక్రమించి తినకూడదు అన్న ఫలమును తిని దేవునికి విరోధముగా పాపము చేశాడు. ఆదాము తప్పు చేశాడు. తప్పు చేశావా అని అడుగుతున్నప్పుడు ఆ తప్పును ఒప్పుకోకుండా ఆ తప్పును ఇంకొకరిపై నెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. దేవుని మాటను ధిక్కరించడం మొదటి తప్పు అయితే, అదే సాకులు చెప్పడం రెండవ తప్పు. దేవుడు ఆదామును పిలిచి వేసిన మొదటి ప్రశ్న, ఆదామా నీవు ఎక్కడ ఉన్నావు అని. ఇది వింటున్న నీకు నాకు దేవుడు ఈరోజు అడుగుతున్న ప్రశ్న, నీవు ఈరోజు ఎక్కడ ఉన్నావు? నీవు నాతో సహవాసము కలిగి సమృద్ధిగా జీవించాలని, నేను అనుగ్రహించిన సంతోషాన్ని నీవు అనుభవించాలని, నీకు ఏ లోటు ఉండకూడదని, ఏ కష్టము రాకూడదు అని, నీవు నా బిడ్డవని సకల ఆశీర్వాదాలను నీకు పంచిపెట్టాను. నేను నిన్ను ఇంకా ఎంతో దీవించాలని ఆశించాను. నీ జీవితము అనేక మందికి దీవెనకరముగా ఉండాలని కోరుకున్నాను. కానీ ఈరోజు నీవు ఎక్కడ ఉన్నావు? చేయకూడని పనులు చేస్తూ, చూడకూడని వాటిని చూస్తూ, వెళ్ళకూడని స్థలాలకు వెళ్తున్నావు. నేను అనుగ్రహించిన సమాధానాన్ని పోగొట్టుకుంటున్నావు. నీవు చేసిన పాపిష్టి పనిని బట్టి ఇప్పుడు నీవు దాక్కుంటున్నావు. ఎవరికంట పడకుండా తప్పించుకుని తిరుగుతున్నావు.
ఎక్కడ కనబడకూడదని తంటాలు పడుతున్నావు? ఈరోజు దేవుడు నిన్ను సూటిగా స్పష్టంగా ప్రశ్ ప్రశ్నిస్తున్నాడు, నీవు ఎక్కడ ఉన్నావు? ఎక్కడ దాక్కున్నావు? ఆనాడు ఆదాము క్షమాపణ కోరడానికి బదులుగా, తన తప్పును ఒప్పుకోవడానికి బదులుగా తన భార్య మీద తప్పును వేశాడు. అవ్వ తన తప్పును ఒప్పుకోవడానికి బదులుగా సాతాను మీద తను నేరం వేసింది. తప్పును ఒప్పుకుంటారేమో అని ఆశించిన దేవునికి నిరాశ ఎదురైంది. ఆఖరికి ఆదాము అవ్వ జీవితాలు సమృద్ధిని కోల్పోయి దిక్కుమాలిన స్థితికి చేరినాయి. ఈరోజు ఉండవలసిన ఆత్మీయ స్థితిలో, స్థలములో, సహవాసములో ఉన్నావా? లేదా దేవుని చిత్తానికి, వాక్యానికి, సన్నిధికి దూరమై దాగుడుమూతలు ఆడుతున్నావా? అయితే అది నీకు ఏమాత్రము క్షేమము కాదు. అలాగే యోనా కూడా దేవుని మాట వినలేదు. దేవుడు యోనాకు నినివే వెళ్ళమన్నాడు. కానీ దేవుని మాటను అతిక్రమించి దేవునికి విరోధముగా నినివే వెళ్ళాల్సిన యోనా తార్షీషుకు వెళ్తూ ఓడ అడుగు భాగమున పడుకున్నాడు. ఫలితముగా మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. దేవుడు కనిరి కను కనికరించి రక్షించాడు. దేవుడు ఆశించినట్లు జీవించకపోయినా, దేవుడు ఆశించినట్లు మనం ఉండకపోయినా, దేవుడు ఆశించినట్లు మన జీవితం లేకపోయినా, దేవుడు ఆశించినట్లు సేవ చేయకపోయినా, దేవుడు ఆశించినట్లు ప్రార్థించకపోయినా దానికి తగిన మూల్యము చెల్లించక తప్పదు. మనం కూడా చాలాసార్లు ఇలా పొరపాటు చేస్తూ ఉంటాము. మనం తప్పు చేస్తాం. ఆ తప్పును ఒప్పుకోకుండా అది చేయడానికి కారణం ఇది అంటూ, అది చేయడానికి కారణం అది అంటూ సాకులు చెప్తాం. దేవునికి అవిధేయుతులు అవ్వడం, తప్పు చేసి ఒప్పుకోకుండా ఉండడం ఏ ఒక్కరికి మంచిది కాదు. కనుక దేవునికి అవిధేయులు కాకుండా ఉండుటకు, తప్పు చేసి మనల్ని మనం సమర్థించుకోకుండా ఉండుటకు జాగ్రత్త పడదాం. ఎప్పుడైతే మనం దేవునికి లోబడతామో, ఎప్పుడైతే మనం దేవునికి యథార్థంగా ఉంటామో, అప్పుడు దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చవి చూస్తాడు, మనకు గొప్ప గొప్ప మేలులను అనుగ్రహిస్తాడు. అందుకే మనం ఎప్పుడైనా సరే, ఏ పనిలో అయినా సరే మనం దేవునికి యథార్థంగా జీవించేవారుగా ఉందాము. ఆమేన్.